అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నేపాల్ చైనా సరిహద్దులో భారీ వర్షాలతో వరదలతో ఆ ప్రాంతం పూర్తిగా అతలాకుతలమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అక్కడ భోటెకోషి నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. తీవ్రమైనటువంటి వర్షాలు వరదలతో ఆ నది తీవ్ర రూపం దాల్చింది. ఉప్పొంగి ప్రవహించడంతో ఆ వరద ప్రవాహానికి చాలా వాహనాలు కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి ఒక డ్రై పోర్ట్లో నిలిపి ఉంచినటువంటి వాహనాలు ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో స్క్రీన్ మీద చాలా స్పష్టంగా చూడొచ్చు. అంటే టిబెటన్ ప్రాంతంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల దానికి స్థానికంగా ఉన్నటువంటి నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. భోటెకోషి నదితో పాటు ఇంకా కొన్ని నదులు కూడా ఉప్పొంగి ప్రవహించి ఆ ప్రాంతాన్ని పూర్తిగా ముంచెత్తినటువంటి పరిస్థితి ఉంది. ఆ డ్రై పోర్ట్లో ఉంచినటువంటి వాహనాలు ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో స్క్రీన్ మీద చాలా స్పష్టంగా మీరు చూస్తూ ఉన్నారు. అక్కడ కొంతమంది పోలీసులు ఉన్నారు. అలాగే ఆ వాహనాల్లో నిద్రిస్తున్న వాళ్ళు డ్రైవర్స్ చాలా మంది ఉన్నారు. అలాగే నేపాల్కి సంబంధించిన వ్యాపారులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా కొట్టుకుపోయినట్టుగా తెలుస్తోంది. ఇంకా నేపాల్ ఆర్మీ అక్కడ సహాయక కార్యక్రమంలో నిమగ్నమై ఉంది. ఆ వరద ప్రవాహానికి వాహనాలు వాటంతటవే కొట్టుకుపోతున్నటువంటి దృశ్యాలు కూడా మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఎందుకంటే ఊహించలేదు ఇంత పెద్ద వరద, ఇంత పెద్ద వర్షం అక్కడ నమోదయ్యి నదులు ఉప్పొంగి ప్రవహించి పూర్తి స్థాయిలో కొట్టుకుపోయేంత స్థాయిలో వాహనాలు అక్కడి నుంచి పూర్తిగా వెళ్ళిపోయేంత స్థాయిలో వరద ప్రవహిస్తుందని చెప్పి వాళ్ళు ఊహించలేదు. వాళ్ళు ఎప్పట్లాగానే వాహనాలు అక్కడ నిలిపి ఉంచారు. ఆ డ్రై పోర్ట్లో ఉంచినటువంటి వాహనాలు వరద తాకిడి ఎక్కువగా ఉండటంతో వరద బీభత్సానికి, ఆ ప్రవాహానికి వాళ్ళు కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్ మీరు చూస్తూ ఉన్నారు. నూట యాభై మంది సాధారణ పౌరులతో పాటు పోలీసులతో పాటు కొంతమంది వ్యాపారస్తులు కూడా ఆ నదీ ప్రవాహంలో కొట్టుకుపోయారు. వాళ్ళ కోసం తీవ్రంగా గాలిస్తున్నారు. అక్కడ హెలికాప్టర్ల సాయంతో గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. చాలా మంది అక్కడ నేపాల్ ఆర్మీ రెస్క్యూ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా బోట్ల లోపలికి వెళ్ళి లోపలికి సుదూర ప్రాంతానికి వెళ్ళి వెతికినా సరే పౌరుల ఆచూకీ కనిపించలేదు. వాళ్ళందరూ ఎక్కడ కొట్టుకుపోయారు, ఆ వ్యాపారస్తులు ఎటు కొట్టుకుపోయారు, అక్కడ పోలీసులు కూడా ఇరవై మూడు మంది కనిపించకుండా పోయారు. సో వాళ్ళ ఆచూకీకి సంబంధించి కూడా పెద్ద ఎత్తున అక్కడ రెస్క్యూ జరుగుతుంది. పునరావాస కేంద్రాల్లో కొంతమందిని తరలిస్తూ ఉన్నారు. అయితే ఈ గాలిస్తున్నటువంటి ప్రక్రియలో కూడా కొంత ఆటంకం ఏర్పడుతుంది. ఎందుకంటే అక్కడ వర్షపాతం బాగా నమోదవుతుంది, వర్షాలు పడతానే ఉన్నాయి. మరోవైపు వరద ప్రవాహం ఎక్కువగా ఉంది. ఈ వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది, గంట గంటకు పెరుగుతోంది. ఈ నేపథ్యంలో రెస్క్యూ చేయడానికి కొంత ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ఈ కొట్టుకుపోయిన వాళ్ళు ఆల్రెడీ వీళ్ళు చనిపోయి ఉంటారా, లేదంటే బతుకుంటారా, ఎక్కడన్నా ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి ఉందా, ఇవన్నీ కూడా గాలిస్తున్నారు. ఎందుకంటే అతిపెద్ద కొండ ప్రాంతాలు అక్కడ కనిపిస్తున్నాయి. ఎగువను కురుస్తున్నటువంటి ఈ వర్షాలకు, టిబెటన్ ప్రాంతంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఒక్కసారిగా ఉప్పొంగి ప్రవహిస్తుంది. వాగులు, వంకలు, చలమలు అన్నీ కూడా ఉప్పొంగి ప్రవహించి తీవ్ర స్థాయిలో నష్టం చేకూర్చే పరిస్థితి కనిపిస్తుంది. డ్రైపోర్ట్లో వాహనాలు ఏ స్థాయిలో కొట్టుకుపోతున్నాయో చూస్తుంటే అందులో నిద్రిస్తున్న వాళ్ళు వ్యాపారస్తులు, పోలీసులు కూడా కొట్టుకుపోయారు ఇంతకుముందు నేను చెప్పినట్టు. సో ఒక కొంత అక్కడ ఒక ఉద్రిక్తపరమైనటువంటి వాతావరణం కనిపిస్తోంది. ఎందుకంటే అక్కడ ప్రజలకి సరైనటువంటి రక్షణ చర్యలు లేవు, వరద వస్తుందని చెప్పి అలర్ట్ చేయలేదు, అక్కడ స్థానిక ప్రభుత్వం ప్రజల్ని అప్రమత్తం చేయలేదు. దీని కారణంగానే చాలామంది ప్రజలు ఆ వరద నీటిలో కొట్టుకుపోయారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తున్నాయి. సో ఏది ఏమైనప్పటికీ రెస్క్యూ జరుగుతుంది. ఎవరైతే వరద నీటిలో కొట్టుకుపోయారో వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు పునరావాస కేంద్రాలకు చాలా వరకు నదీ పరివాహక ప్రాంత ప్రజల్ని తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, నేపాల్ అలాగే చైనా పరివాహకం ఆ సరిహద్దులో ఉన్నటువంటి ప్రాంతాలను పూర్తిగా ఖాళీ చేపిస్తున్నారు. ఆ సరిహద్దులో ఎక్కడైతే భారీ వర్షాలు పడుతున్నాయో బోటెకోషి నదీ పరివాహక ప్రాంతంలో ప్రజల్ని మరింత అప్రమత్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తా ఉన్నాం, గత వారం రెండు వారాల క్రితం నుంచి విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. చైనాలో వర్షాలు పడుతున్నాయి, హిమాచల్ ప్రదేశ్లో కుంభవృష్టి కురుస్తోంది. చై హిమాచల్ ప్రదేశ్లో ఎనభై రెండు మంది చనిపోయారంటే ఆ వరదల ధాటికి ఆ కొండ ప్రాంతాలు, కొండ చర్యలు విరిగిపడి ఏ విధంగా అక్కడ పూర్తిగా జలమయం అయిపోయాయో చూస్తే కన్నీళ్లు తెప్పిస్తున్నాయి అక్కడ స్థానిక ప్రజానీక మాటలు వింటే. గతంలో ఎప్పుడూ లేనట్టుగా ఒక పెద్ద భారీ వర్షపాతం కొన్ని గంటల పాటు కురిస్తే మొత్తం హిమాచల్ ప్రదేశ్ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. అందరూ కూడా ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న మరికొన్ని రోజుల పాటు వర్షాలు ఉంటాయన్న ఆందోళన వాళ్ళలో కనిపిస్తుంది. ప్రపంచంలో ఎక్కడ చూసినా, మనం అమెరికాలో చూసుకున్నాం, మన టెక్సాస్లో ఎంత భారీ ఒక ప్రళయం ఉత్పాతం లాగా భారీ వర్షాలు కురిశాయి. టెక్సాస్ రాష్ట్రం మొత్తం కూడా జలదిగ్బంధం చిక్కుకున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే చైనా కావచ్చు, హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, ఇలాంటి ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా కొండ ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఎవరైతే గల్లంతయ్యారో వాళ్ళ కోసం నేపాల్ ఆర్మీ ఇంకా గాలిస్తూనే ఉంది. కానీ వాళ్ళ ఆచూకీ లభించలేదు. వాళ్ళలో చాలామంది ఉన్నారు, సాధారణ ప్రజానీకంతో పాటు అధికారులు ఉన్నారు, వ్యాపారవేత్తలు ఉన్నారు, సామాన్య ప్రజానీకంతో పాటు పోలీసులు కూడా ఉన్నారు. ఇరవై మూడు మంది పోలీసులు తప్పిపోయారు ఆ వాటర్లో. వాళ్ళని కనిపెట్టడం నేపాల్ ఆర్మీకి కొంత కష్టతరంగా కనిపిస్తుంది. ఎందుకంటే వరద ప్రవాహం పెరుగుతోంది, భారీ వర్షాలు అంతకంతకు పెరుగుతున్నాయి, కొండ చర్యలు విరిగిపడుతున్నాయి, ఎలా రెస్క్యూ చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల్లో వాళ్ళని కాపాడే బాధ్యత నేపాల్ ఆర్మీ తీసుకుంది. ఇంకా చిన్న చిన్న వాగులు, వంకలు, అక్కడ నదీ పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఏమైనా మృతదేహాలు కొట్టుకొస్తాయా, ఏమైనా మృతదేహాలు ఎక్కడైనా ఒక చెట్టుకి తగిలి వాళ్ళు ఏమైనా ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు, అన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ప్రతి క్షణం కూడా అక్కడ వరద పెరుగుతున్నా సరే, అక్కడ వర్షాలు పడుతున్నా సరే, ఇలాంటి వాతావరణం సరే వాళ్ళు రెస్క్యూ చేస్తూనే ఉన్నారు. నేపాల్ ఆర్మీ చాలా అంటే చాలా సహాయక కార్యక్రమాల్లో సీరియస్గా నిమగ్నమైనటువంటి పరిస్థితి ఉంది. మరికొన్ని గంటల పాటు అక్కడ వర్షపాతం నమోదవుతుంది. అలాగే నదీ పరివాహక ప్రాంతాలన్నీ కూడా అక్కడ ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఇబ్బందికర పరిస్థితులు ఉంటే, ప్రమాదకర పరిస్థితులు ఉంటే వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు నేపాల్ చైనా సరిహద్దులో ఎంతటి భయానకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో, ఎంతటి భయంకరంగా అక్కడ వరద పోటెత్తుతుందో, ఆ వాహనాలు ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో చూస్తే ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.